అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
శశిధర్ గారు విహెచ్పి జనరల్ సెక్రటరీ మనతో పాటు జాయిన్ అయ్యారు. శశిధర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మెజారిటీగా ఉన్న మేము ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళని తీసుకుంటే, అంటే హార్డ్ కోర్ హిందూ అన్న, అంటే ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన ఒక యోగి ఆదిత్యనాథ్ గారు, అంటే ఇప్పుడు మేము మెజారిటీ ఉన్నాము, హిందువులము, మేము బలంతో ఉన్నాము, మేము ఏదైనా చేస్తే చెల్లుతుంది అన్న ధోరణిలో ఏమైనా వెళ్ళినట్టు అనిపిస్తోందా అండి?
ప్రభుత్వం చేస్తలేదు అక్కడ, ప్రభుత్వం బల ప్రదర్శన చేస్తలేదు. ప్రభుత్వం మీ చర్చలో పెట్టారు కదా మసీదు చుట్టూ వివాదం అని, అది మసీదు చుట్టూ వివాదం కాదు, మసీదుగా మార్చబడింది కదా దేవాలయం, దాని చుట్టూ జరుగుతున్నటువంటి ఒక న్యాయ పోరాటం. అంటే ఈ దేశంలో ప్రజలకు న్యాయస్థానాలను ఆశ్రయించేటువంటి అధికారం కూడా లేదా?
డెఫినెట్గా ఉందండి.
చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా తమ యొక్క హక్కులను క్లెయిమ్ చేసుకునేటువంటి రైటు ఈ దేశంలో ఉన్నది. దాని ఆధారంగానే కోర్టులకు పోయిండ్రు, కోర్టు సర్వేకు ఆదేశించింది. కోర్టు ఆదేశాలను ఉల్లంఘించింది ఎవరు? అక్కడ గొడవలకు పాల్పడ్డది ఎవరు? సర్వే జరపొద్దంటుంది ఎవరు? సర్వే జరిపితే వాస్తవాలు బయటకు వస్తాయి. అప్పుడే ఉలిక్కిపడి ఎందుకు ఈరోజు మత కలహాలు సృష్టించాలని పోలీసుల మీద, ప్రభుత్వం మీద దాడికి పాల్పడింది ఇస్లామిక్ మతోన్మాద శక్తులు. దాన్ని చర్చ పక్కన పెట్టేసేసి కోర్టుకు పోయినటువంటి హిందువులు ఎవరో మతోన్మాదులు అన్నట్టు, లేకపోతే హిందువులు మెజార్టీగా ఉన్నాం కాబట్టి మనం గుంజుకుంటే అట్లా గుంజుకోవాలనుకుంటే ఈ దేశంలో అయోధ్య విషయం లోపల నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ న్యాయ పోరాటం జరగదండి. నాలుగు వందల సంవత్సరాల పోరాటం, నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరాల పోరాటం జరిగింది అయోధ్య రామ మందిరం విషయం లోపట. ఆ చట్ట ప్రకారం అధికారికంగా సాక్ష్యాలు అన్ని ప్రూవ్ చేసుకొని దేశం న్యాయస్థానం ముందర విజయం సాధించి అయోధ్య రామ మందిరాన్ని పునర్నిర్మించుకుంది. రాముడు పుట్టిండా, రాముడే పుట్టి ఇక్కడే పుట్టిండని సాక్ష్యాధారాలేంది? రాడార్ పరీక్షలు జరిగినాయి. రాముడు నడయాడినటువంటి ఈ దేశం లోపల రామజన్మభూమి ఇదా కాదా అని తేల్చడానికి రాడార్ పరీక్షలు జరిగినాయి. ఇంకొకళ్ళ విశ్వాసాలను అట్లనే ప్ర ప్రశ్నిస్తారా? ప్రశ్నిస్తే ప్రపంచాలు ఒక కార్టూన్ వేసినందుకు ప్రపంచాన్ని తగలబెట్టినటువంటి మతోన్మాదం ఈ ప్రపంచం చూసింది. కానీ రాముడు నడయాడినటువంటి నేల లోపట, రాముడు పుట్టినటువంటి జన్మస్థానం విషయం లోపట నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ న్యాయ పోరాటం ప్రపంచ చరిత్ర లోపటనే అంత సుదీర్ఘకాలం న్యాయ పోరాటం మరే ఒక్క విషయంలో జరగలేదు. రామజన్మభూమి విషయం లోపట జరిగింది. హిందూ సమాజం ఓపికగా న్యాయస్థానాల మీద, ధర్మం మీద విశ్వాసము, ఏ రోజుకైనా ధర్మం విజయం సాధిస్తుందన్న విశ్వాసం మీద న్యాయ పోరాటం చేస్తూ ఉన్నది. ఇవాళ ఈ దేశం లోపట ఇస్లామిక్ మతోన్మాద దాడులు జరిగి సుమారు నలభై వేలకు పైగా ధ్వంసం చేయబడ్డటువంటి దేవాలయాలు, దేవాలయాలను మసీదులుగా మార్చి ఇప్పటికీ కలంకిత కట్టడాలుగా మన కళ్ళ ముందర అనేక కట్టడాల వల్ల మన కళ్ళకు కనబడతా ఉన్నాయి. వాటి విషయంలో ప్రజలు న్యాయ పోరాటం చేస్తున్నారు, కోర్టు యాక్సెప్ట్ చేస్తుంది, కోర్టు పరిధి లోపల విచారణ జరుగుతుంది. అప్పుడే విచారణ జరపక ముందే విచారణ సర్వే టీం పోగానే ఈరోజు గొడవలు సృష్టించింది ఎవరు? ఎందుకు వాళ్ళు సర్వే కావద్దు అనుకుంటున్నారు? వాస్తవం తెలుస్తుంది.
రైట్ శశిధర్ గారు, ఓకే రైట్ శశిధర్ గారు రైట్, మీరన్నట్టు హిందూ మతోన్మాదం కాదు అని అనుకుందాము. ఇప్పుడు బౌద్ధులు, ఆర్యులు, ఇప్పుడు వాళ్ళని ధ్వంసం చేసి హిందువుల్ని, హిందూ దేవాలయాల్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం హిందువులు చేశారు అన్న వాదనను కూడా వాళ్ళు వినిపిస్తే, బౌద్ధాస్ కానీ జైనాస్ కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అంటే అదొక చర్చ అవుతుంది కదండి. మళ్ళీ ఇప్పుడు మేము మేము మా ఆలయాలు ఉండేవి, మా విధ్వంసం చేసి హిందువులు కట్టుకున్నారు అని అంటే ఇప్పుడు వాళ్ళు కూడా కోర్టులకు వెళ్ళి ఇంకా ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది కదండి.
పసలేని పసలేని వాదనలను, చరిత్ర లోపట అసత్యపు ప్రచారాలను గ్లోబల్ ప్రచారం అంటారు. అబద్ధాన్ని పదే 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 మా మాట్లాడడం ఈ నాస్తికులకు, హేతువాదులకు, కమ్యూనిస్టులకు ఇది వెన్నతో పెట్టినటువంటి విద్య అన్నట్టు. అంటే మాట్లాడటంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది అబద్ధం అని. ఉన్నాయి కదా, ఎందుకు పోతలేరు మన న్యాయస్థానాలను ఎందుకు ఆశ్రయిస్తలేరు? ఎందుకు నిజాలను సర్వే చేయమని అడుగుతలేరు? ఏ ఒక్క కేసులో ఎందుకు పోలేదు? అక్కడే వాళ్ళ వాళ్ళకు తెలుసు వాళ్ళు వాదించేటువంటి విషయం పూర్తిగా తప్పు అని. ఎవరు పోవద్దు అంటున్నారు? ఆపుతున్నామా మేమేమన్నా? అడ్డుకుంటున్నామా మేమేమన్నా? పోవాలి. వేద మేధావులం అనుకునే చలామైన అవుతున్న వాళ్ళు, స్వయం ప్రకటిత మేధావులు, స్వయం ప్రకటిత న్యాయ కోవిదులు, స్వయం ప్రకటిత అభ్యుదయ భావజాలాలు ఉన్నటువంటి మేధావులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు కదా. గతంలో గత ప్రభుత్వాల కాలంలో ఒకటి అవార్డులన్నీ వాళ్ళకే వచ్చినాయి కదా. పోవాలి, అవార్డు వాపసు ఇల్లు ఇచ్చుడు కాదు, వాళ్ళ పెడుతున్నటువంటి సహేతుకమైనటువంటి వాదన అయితే ప్రాపర్ న్యాయస్థానాలకు పోండి. ఎవరు వద్దంటున్నారు? మన విశ్వ హిందూ పరిషత్ కానీ మేము కానీ హిందుత్వ సంస్థలు వాళ్ళకు అడ్డుకుంటున్నామా? వాళ్ళ కాళ్ళు కట్టేసి పెట్టుకున్నామా? టీవీల ముందర కూర్చొని అందమైనటువంటి అబద్ధాలను పదే పదే వల్లే వేస్తుంటే చరిత్ర ఏ జాతి అయినా ఇప్పుడు ఇది అవసరమా అంటారు. ఆ మూర్ఖులకు నేను చెప్తా ఉన్నా, ఏ జాతి అయినా గతం మరిచినటువంటి ఏ జాతికై భవిష్యత్తు ఉండదు. మనం ప్రతిరోజు స్కూల్లో ప్రేయర్ చేస్తాం, నా దేశ సంస్కృతి పట్ల నాకు గర్వకారణం అని చెప్పి ప్రతి విద్యార్థితోటి ప్రేయర్ చేపిస్తాం. ఏ కాలక్రమం లోపల వేల సంవత్సరాల పరాయి పాలన లోపట అనేక రకాలైనటువంటి మరకలు ఈ దేశం యొక్క చరిత్ర లోపల మిగిలిపోయినాయి. వాటిని పునర్నిర్మించుకోవాలి. అందుకే కదా భారతదేశ స్వాతంత్ర పోరాటం జరిగింది. కేవలం అధికార మార్పిడి కోసం భారతదేశ స్వాతంత్ర పోరాటం జరగలేదు. ఉరికంబం ఎక్కినటువంటి ప్రతి వీరోచితమైనటువంటి పోరాట యోధుడు భగవద్గీతను చేతబట్టుకొని ఉరికంబం ఎక్కిండు.
ఎందుకు? ఈ దేశ సంస్కృతిని మళ్ళీ మనము పునర్నిర్మించుకునేటువంటి ఒక మహాయజ్ఞం. కేవలం బ్రిటిష్ వాడు పోవాలా, లేకపోతే మన అధికారం మనకు రావాలా, లేదంటే మొఘళ్ళ మీద జరిగిన తురుష్కుల మీద జరిగిన పోరాటం ఈ దేశ సంస్కృతిని కాపాడుకోవడం కోసం జరిగింది. ఈ రోజున ఇప్పటికి కూడా ఆ మూలాలు ఇంకా ఉన్నాయి. రకరకాల ముసుగులు వేసుకొని ఈ దేశ వ్యతిరేక భావజాల మూలాలు ఉన్నాయి. వాటి మీద కూడా పోరాటం జరుపుతున్నాం, జరగాల్సిందే. ఈ దేశ సాంస్కృతిక పునర్జీవనం జరగాల్సిందే. ఇవాళ ఒక హిందూ సనాతనమైనటువంటి ధర్మంలో భాగమైనటువంటి బౌద్ధాన్ని ఇవాళ వీళ్ళు బౌద్ధం వేరే, హిందుత్వం వేరే, ఈ రకమైనటువంటి విభజనవాద రాజకీయాలను, విభజనవాద విషబీజాలను నాటేటువంటి శక్తులు ఉన్నాయి కదా. వీళ్ళకి సమాజం కలిసి ఉండడం ఇష్టం లేదు. ఫస్ట్ వీళ్ళే ఇదే ఈ దేశానికి ఈ దేశానికి పట్టినటువంటి క్యాన్సర్ లాగా, క్యాన్సర్ అంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు వీళ్ళే.
అంటే శశిధర్ గారు ఇప్పుడు శశిధర్ గారు ఇప్పుడు శశిధర్ గారు జామా జామా
ఈ ఈ దేశం లోపట కలిసి ఉండొద్దని కోరుకునేటువంటి శక్తులు మొదట వీళ్ళే.
ఇప్పుడు
వీళ్ళు హిందుత్వాన్ని వ్యతిరేకించడానికి వీళ్ళు సెక్యులర్ ముసుగేసుకుంటారు, హిందుత్వాన్ని వ్యతిరేకించడానికే వీళ్ళు నాస్తికత ముసుగేసుకుంటారు, హిందుత్వాన్ని వ్యతిరేకించడానికి వీళ్ళు కుహాన మేధావి ముసుగేసుకుంటారు. పోనీ ఇతరుల విశ్వాసాలను అట్లా ప్రశ్నిస్తే పట్టుకొని తంతరు. కాబట్టి ఆ భయం ఉన్నది. హిందూ సమాజం చాలా ఫ్లెక్సిబుల్, ఓపికగా భరిస్తున్నది కదా. ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా రాముని విషయంలో బట్టి అయోధ్యల్ని భరించినాం కదా. అయోధ్యల్ని రాముడు ఇక్కడనే పుట్టిండా, రాముడు పుట్టిండని నమ్మకం ఏంది, రాముడు పుడితే ఇక్కడే ఇట్లా పుట్టిండని విశ్వాసం ఏంది, సాక్ష్యాలేంది? కాలక్రమంలో అన్ని నిజాలు బయటకు వచ్చినాయి. రానియండి, రేపు ఈ సంభాల్లో కూడా మా హరిహర దేవాలయం విషయం లోపల వాస్తవాలు రానియండి. మధుర శ్రీకృష్ణ జన్మభూమి విషయం లోపల విచారణ జరుగుతుంది, కాశీ విశ్వనాథుని దేవాలయం విషయం లోపల విచారణ జరుగుతుంది. మారుమూల గ్రామాలకు పోయినా ఇప్పటికీ పునాదులు ఎవరివి, పైన గుమ్మటాలు ఎవరివో కళ్ళ ముందర చూస్తే తెలుస్తుంది. దీనికి విచారణ కూడా అవసరం లేదు. కళ్ళుండి కళ్ళుండి చూడగలిగినటువంటి అందరికీ ఇక్కడ ఈ స్ట్రక్చర్ ఎవరిది, ఇది హిందువులదా ముస్లింలదా అని తెలుస్తుంది.
రైట్, రమేష్ గారితో ఒకసారి మాట్లాడదాం.
పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రపంచం లోపల ఇస్లాం లేదు, కానీ వేల సంవత్సరాల క్రితమే కట్టబడ్డటువంటి నా దేవాలయాలు ఎప్పుడు కూల్చబడ్డది, ఎవరు కూల్చబడ్డది వాళ్ళే రాసుకున్నారండి. ఈ దేశద్రోహ దురంకార ఇస్లామిక్ మతోన్మాద దోపిడీదారులే అక్బర్లు బాబర్లే వాళ్ళ నామాలలో రాసుకున్నారు, వాళ్ళ చరిత్రలో గొప్పగా రాసుకున్నారు.
రైట్, శశిధర్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
ఆ చరిత్రనన్నా ఆ చరిత్రనన్నా చదివి తగలబడమనండి ఇటువంటి మేధావులను.
రైట్, శశిధర్ గారు.